అందరికీ నమస్కారం అండి. ఈరోజు పునర్జీవ హాస్పిటల్స్ న్యూ సిరీస్ ప్రారంభిస్తున్నాం. ఈ న్యూ సిరీస్లో ఎలర్జీ కోసం ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలర్జీ అంటే ఏమిటి? ఎలర్జీలు ఎన్ని రకాలు? ఎలర్జీలు ఎందుకు వస్తాయి? ఎలర్జీ అనేది మెయిన్ డస్ట్ ఎలర్జీ. మనం ఇప్పుడు తీసుకునే సబ్జెక్టు ఈ డస్ట్ ఎలర్జీ అనేది క్రిమి ద్వారా సంక్రమిస్తుంది. ఈ క్రిమి మనకి ఎలా వస్తుంది? పబ్లిక్ ప్లేసెస్లో కొంతమంది తుమ్ముకుంటుంటారు, చీదుకుంటుంటారు, దగ్గుకుంటుంటారు. అటువంటి సందర్భంలో మనకి వెట్ట వెదరు, తడి వాతావరణం ముక్కులో ఉన్నప్పుడు ఆ క్రిమి మనకు సంక్రమించి తద్వారా అది డెవలప్ అవుతుంది, అంటే వృద్ధి చెందుతుంది. ఆ ముక్కులోనే స్థిరపడి వృద్ధి చెంది మనకి ఏదన్నా చల్లటి గాల్లో కానీ చల్లటి వాతావరణంలో తిరుగుతున్నప్పుడు, ఘాటు వాతావరణం అంటే పెర్ఫ్యూమ్స్ కానీ ఏదన్నా దుమ్ము ధూళి పొగ లాంటివి వచ్చినప్పుడు, లేకపోతే స్మోకింగ్ లాంటివి పొగ వచ్చినప్పుడు మనకి సీజింగ్ తుమ్ములు స్టార్ట్ అవుతాయి. ఈ తుమ్ములు ఈ ముక్కులో ఉన్న ఈ క్రిమి ద్వారా మనకి పడని వాతావరణానికి మన శరీరం వెళుతుంది. వీటికి మెయిన్ ఏంటంటే మనం చేయవలసింది ఈ ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు అంటే మనకి జలుబు చేసే ఆహార పదార్థాలు, ఉదాహరణకి ఈ దోసకాయ సొరకాయ తిన్నప్పుడు మన శరీరంలో నీటి శాతం, కఫ శాతం వృద్ధి చెందుతుంది. అలాగే బెండకాయ, దొండకాయ, టమాటా, చింతపండు, మామిడికాయ పచ్చడి ఇలాంటి కొన్ని ఆహార పదార్థాలు, స్వీట్లు, వెన్న, నెయ్యి, తీపి వస్తువులు, కొన్ని రకాల బేకరీ ఐటమ్స్ ఇవి తిన్నప్పుడు మన శరీరంలో కఫవృద్ధి చెంది ఈ యొక్క ఫ్లమ్ డెవలప్ అయ్యి మనకి ఈ తుమ్ములు ముక్కు ద్వారా, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా కూడా కొంతమందికి ఈ యొక్క కఫము బయటకు వస్తుంటుంది. సరే, ఈ డస్ట్ అలర్జీకి మెయిన్ రీజన్ మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా. ఈ డస్ట్ అలర్జీని అశ్రద్ధ చేయటం వల్ల జరిగేది ఏంటంటే ఇది సెకండరీ స్టేజ్ ఇసినోఫిలియా, అంటే పిల్లు కూతలతో కూడుకున్న ఆయాసము, దగ్గు ఆ స్థితికి వెళుతుంది. ఈ పిల్లి కూతలు, దగ్గు, ఆయాసం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే డస్ట్ అలర్జీని మనము ఏదో తుమ్ములు, జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది కదా అని మనం అశ్రద్ధ చేయటం వల్ల ఇది ఏళ్ల తరబడి, అనేక సంవత్సరాల తరబడి అశ్రద్ధ చేయటం వల్ల ఇస్నోఫిలియాగా మారుతుంది. అంటే ముక్కులో ఉన్న ఈ క్రిమి అక్కడి నుంచి వృద్ధి చెంది పల్మనరీ ట్యూబ్ ఊపిరితిత్తుల యొక్క ట్యూబ్ ద్వారా, పైపు ద్వారా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి అక్కడ డెవలప్ అయ్యి పిల్లి కూతల్లాగా స్టార్ట్ అవుతుంది. ఈ పిల్లి కూతలు ఎందుకు వస్తాయంటే మనం తీసుకునే గాలి అంటే మనకు సరిపడా ఆక్సిజన్ అందక ఈ పిల్లి కూతలు అనేవి మనకి విపరీతంగా బయటికి వినపడుతుంటాయి. ఉదాహరణకి మన ఊపిరితిత్తుల్లో కొన్ని గదులు ఉంటాయి. ఆ గదులు కఫంతో నిండికిపోయి కఫము బయటకు రాక మనం తీసుకునే గాలి ఈ కఫం ద్వారా సరిపడక ఆ సందర్భంలో పిల్లి కూతలు మరియు ఈ దగ్గు, ఆయాసం వస్తుంటుంది. ఇలాగా కొన్ని సంవత్సరాలు అశ్రద్ధ చేయటం వలన ఇది బ్రాంకైటిస్. ఈ బ్రాంకైటిస్ ముదిరి బ్రాంకియల్ ఆస్తమాగా ప్రారంభమవుతుంది. దీనికి చల్లటి గాలి, చల్లటి వాతావరణం, వర్షాకాలం, శీతాకాలం, అలాగే కూల్ వెదర్లో తిరిగినప్పుడు మన ఊపిరితిత్తులకి ఈ చల్లటి గాలి తగిలి తద్వారా ఊపిరితిత్తులో రియాక్షన్ స్టార్టింగ్ ఏంటంటే ఈ గాలి వలన ఈ ఊపిరితిత్తులు ఉన్న కఫం మనకి అడ్డగించి ఊపిరి అందక ఒక్కొక్కసారి ప్రాణాపాయ స్థితికి మనిషి వెళ్తాడు. కాబట్టి ఆహార నియమాలు పాటించుకుంటూ ఈ యొక్క ఆస్తమా స్టేజ్లో ఉన్న ఈ ఎలర్జీని, అంటే dust allergy, next eosinophilia, bronchitis, next asthma stage, ఈ స్టేజ్ నుండి ప్రాణాపాయ పరిస్థితి నుంచి మనం జాగ్రత్త పడాలి. నెక్స్ట్ సైనసైటిస్. ఈ ఎలర్జీ గ్రూపులదే సైనస్. ఈ సైనస్ని తెలుగులో విషపడిసము అంటే ఎప్పటికీ తగ్గని జలుబు అని అర్థం. ఈ సైనస్ ముందు ఈ క్రిమి ఇతరుల నుంచి మనకు సంక్రమించి ముక్కులో central wall, nasal central wall అంటే ముక్కు మధ్య గోడలో సెటిల్ అవుతుంది. ఇది సెటిల్ అవి ముక్కు యొక్క వన్ సైడ్ మజిల్ని డెవలప్ చేస్తుంది, అంటే ముక్కులో మాంసాన్ని పెంచుతుంది. తద్వారా ముక్కు ఒక పక్కకి వంగిపోయినట్టు ఉంటుంది. దీనికి ఇంగ్లీష్ వైద్యంలో చాలామంది ఏమంటారంటే ముక్కు దూలం వంగిపోయింది, దీనికి ఆపరేషన్ చేయాలంటారు. ముక్కు దూలం వంగడం అనేది ఏం ఉండదు. ఈ మాంసం పెరగడం వలన ముక్కు ఒక పక్కకి వంకరగా అంటే జస్ట్ సైడ్కి వస్తుంది. ఆ వచ్చిన ముక్కు స్థితిని చూసి ఎదురు వాళ్ళు కూడా ఏంటి ముక్కు పక్కకు ఉంది, కొంచెం ఇలా ఉంది అని అనుకుంటుంటారు. దీనికి మెయిన్ ఏంటంటే ఆపరేషన్ పరిష్కారం కాదు. ఎందుకంటే మన ముక్కు పక్కన రెండు గాలి గుహలు, అలాగే కంటి పక్కన రెండు గాలి గుహలు, నుదురు కనుబొమ్మల కింద రెండు గాలి గుహలు ఉంటాయి. ఈ సైనస్లో వీళ్ళు జాగ్రత్తలు పాటించక వర్షంలో తడిసినా, చల్లటి గాల్లో తిరుగుతున్నా, శీతల పానీయాలు తీసుకుంటున్నా, ఆహార నియమాలు పాటించక పులుపు తీపి వస్తువులు ఎక్కువ తీసుకున్నప్పుడు కఫ వృద్ధి, దీన్ని వాత దోషము కఫదోషం కింద మనం ట్రీట్ చేయాలి, అంటే గమనించాలి. అప్పుడు ఈ ఆహార నియమాలు పాటించుకుంటే ఇది కాస్త కంట్రోల్లోకి వస్తుంది. ఈ సైనస్కి మెయిన్ కారణం ఏంటంటే ఈ ముక్కు పక్కన ఉన్న గాలి గుహలు, నుదురు దగ్గర ఉన్న గాలి గుహల్లో కఫం నిండికిపోయి కాలక్రమేణా ఇది క్రానిక్ అయి అంటే స్థిరపడిపోయి తలనొప్పి, అంటే ఉదయం పూట సూర్య ఉదయం సమయంలో అంటే సూర్యుడి యొక్క ఉదయ కిరణాలు ఉదయించేటప్పుడు వీళ్ళకి మైగ్రేన్ హెడేక్ ఎలాగైతే నొప్పి వస్తుందో వీళ్ళకు కూడా నుదురులో నొప్పి వచ్చి వెలుతురు చూడలేరు, శబ్దం వినలేరు, ఎవరన్నా మాట్లాడుకున్న వాళ్ళకి విసుగు వస్తుంది, ఎనీ సౌండ్ డిస్టర్బెన్స్ అనేది వీళ్ళు అవాయిడ్ చేస్తారు. కాబట్టి ఇది ఆపరేషన్తో పరిష్కారం అయ్యే డిసీజ్ కాదు ఈ సైనసైటిస్ అనేది. Sinus is not curable, sinus తగ్గదు. Sinus is not surgery curity, operation ద్వారా కూడా తగ్గదు. మరి దీనికి ఏమిటి పరిష్కారం? దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు నేను తయారు చేశాను. 100% మీకు తగ్గుతుంది. సైనస్ కంప్లీట్ మీ లైఫ్లో రాదు. కాబట్టి సైనస్కి మందు ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఊపిరితిత్తులు, ముక్కు ఈ యొక్క భాగాలకు వచ్చే ఎలర్జీల గురించి మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ స్కిన్ ఎలర్జీలు. స్కిన్ ఎలర్జీలు అంటే ఊపిరితిత్తుల ద్వారా వచ్చే ఎలర్జీలు అంటువ్యాధి ద్వారా వస్తాయి. అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి క్రిమి చేరడం వల్ల వస్తాయి. కానీ ఎలర్జీలు skin allergy, food allergy, drug allergy, weather allergy, water allergy, cement allergy, chemical allergy, any type of drugs allergies అన్నీ కూడా మన శరీరంలో ఉన్న వాతము, పైత్యము, కఫం అనే తత్వాలు దూషించబడి గతి తప్పి ఇది ఒక పైత్య రోగంగా ప్రారంభమవుతుంది. దీనికి ఏమిటి చికిత్స అంటే రక్తశుద్ధి చేసేదాకా ఈ ఎలర్జీ అనేది తగ్గదు. ఈవేళ కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఎలర్జీలతో బాధపడుతున్నారు. దీనికి ఎంచప్పు కూడా పరిష్కారం అనేది లేదు. దీనికి ఎంచప్పు కూడా cortisone group of drugs, steroids వాటితోనే వేసుకోవటం, తృప్తి పడటం, అప్పటికప్పుడు ఉపశమనం పొందడం తప్ప ఈ రక్తంలో వచ్చిన మార్పుల్ని క్లియర్ చేసే విధానం only ayurvedic system of drugs ఆయుర్వేదంలో మాత్రమే ఉంది. దీనికి గమనించి ఆయుర్వేదిక్ యొక్క ప్రొసీడింగ్స్ ఫాలో అవ్వండి. ఉదాహరణకి మీకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే స్కిన్ ఎలర్జీ. స్కిన్ ఎలర్జీ అంటే ఏమిటి? మన చర్మం మీద దద్దుర్లు, దురద, మంట, చర్మం మంట వస్తుంది, దురద వస్తుంది కదా మనం నలిపితే చర్మం మొద్దు బారిపోయి ఎర్రగా గట్టిగా తయారైపోయి, అంటే చర్మం గట్టిగా తయారవి ఇంకా దురద ఎక్కువవి చాలా ఇబ్బందిగా, అంటే ఏంటి బాధ, నిద్ర పట్టట్లేదు ఇది అని పేషెంట్ చాలా బాధపడుతుంటాడు. దీంట్లో సన్ అలర్జీ అనేది ఒకటి ఉంది. అంటే సూర్యరశ్మి మన శరీరం మీద ఫోకస్ అయినప్పుడు, ఉదాహరణకి మీరు వరండాలో కూర్చుంటారు, బయట ఎండ పడితే మీ యొక్క శరీరం మీద ఈ ఎండ యొక్క రిఫ్లెక్షన్కి మీ శరీరం టీయో కాఫీ మీద ఒలిగితే ఎలా మంట వస్తుందో అలా బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది. ఇది కూడా ఈ త్రిదోష సిద్ధాంతం, వాతము, పైత్యము, కఫము మూడు తత్వాలు దూషించబడి వచ్చే ఈ కంప్లైంట్. దీనికి పరిష్కారం ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. అలాగే కొంతమందికి ఈ స్కిన్ ఎలర్జీలో దద్దుర్లు, దురదలు, మంటలు వచ్చి కాలిన నీటి బొబ్బల్లా వస్తాయి. ఈ కాలిన నీటి బొబ్బల్లా వచ్చి చితికి వాటి యొక్క అక్కడ నీరులాగా ఫామ్ అవుతుంది. That is bad smell. అది చాలా చెడ్డ వాసన వస్తుంది అది. సో దీంతో చాలామంది బాధపడుతుంటారు. ఎక్కువ పిల్లల్లో కూడా కనపడుతుంటుంది ఈ కంప్లైంట్. ఎలర్జీ అనేది అంత ఈజీగా తగ్గదు. దానికి ఏంటంటే త్రిదోష సిద్ధాంతంలో మూడు దోషాలు దూషించబడినప్పుడు వచ్చే కంప్లైంట్. ఉదాహరణకి ఇప్పుడు మనం సన్ ఎలర్జీ గురించి చెప్పుకున్నాం కదా, next photo sun allergy. Photo sun allergy అంటే ఏంటి? ఇప్పుడు మనము ఎండలోకి వెళ్తే కొన్ని గ్లాసెస్ బ్లాక్ కలర్ వస్తాయి. అలా మనకి ఆ గ్లాస్ కలర్ ఎలాగైతే మారుతుందో, శరీరం మీద సూర్యుని యొక్క కిరణాలు మన శరీరం మీద పడి దాన్ని రేడియేషన్ ఎలర్జీగా, అంటే మన శరీరం నల్లగా మారుతుంది. అంటే ఎక్స్పోజింగ్ ప్లేస్ ఓన్లీ మనం బట్టలు వేసుకుంటాం కదా, బట్టలు వేసుకున్న ప్లేస్ కాకుండా మిగతా ప్రాంతం అంతా కూడా, అంటే ముఖము, కాళ్ళు, చేతులు, నుదురు భాగం, నోరు భాగం, మొత్తం ఏదైతే ఈ భాగాలన్నీ కూడా బ్లాక్ కలర్లోకి ఫామ్ అవుతాయి. ఇది క్రమేపీ చర్మం తిక్కుగా నల్లగా బ్లాక్ కలర్లో మన హెయిర్ కలర్లోకి వచ్చేస్తుంది. హెయిర్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇది చర్మం బిగబట్టేసి గట్టిగా తయారవి కొన్నాళ్ళకి పగులుతుంది. అదే స్కిన్ క్యాన్సర్. అంటే ఒక 10-15 సంవత్సరాలు ఫోటో సన్ అలర్జీని ఎవరైతే అశ్రద్ధ చేస్తారో వాళ్ళ ముఖం యొక్క కలర్ మారిపోతుంది, స్కిన్ దళసరి వస్తుంది, నల్లటి మచ్చలాగా గట్టిగా తయారై అది బ్రేక్ అయ్యి పగిలి చీము నెత్తురు కారుతూ మెయిన్ బ్రెస్ట్ క్యాన్సర్తో ఎలా బాధపడుతుంటారో అటువంటి సిచ్యుయేషను ఈ సన్ ఎలర్జీ అంటే ఫోటో సన్ ఎలర్జీలో వస్తుంది. నెక్స్ట్ మనకి మెయిన్ ఫుడ్ ఎలర్జీ. కొంతమందికి కొన్ని ఆహార పదార్థాలు పడవు. ఉదాహరణకి గోంగూర, ములక్కాయ, వంకాయ, చింతపండు, మామిడికాయ పచ్చళ్ళు, అలాగే కొన్ని రకాల ఆవపిండి, అంటే ఆవాల యొక్క పిండితో చేసిన పదార్థాలు పడవు వీళ్ళకి. That reaction of blood. ఎలా అంటే వీరు ఈ ఆహారం తిన్న వెంటనే ఈ ఆహారం ద్వారా వచ్చిన వేడి బ్లడ్లోకి వెళ్ళిన వెంటనే వాళ్ళకి బాడీ మీద ర్యాషెస్, దద్దుర్లు, దురదలు, మంటలు, పొక్కులా వచ్చి చాలా ఇబ్బంది పడతారు. ఇది ఫుడ్ ఎలర్జీలో జరిగేది. అలాగే కొన్ని రకాల డ్రగ్ ఎలర్జీస్, కొన్ని రకాల మందులు వేసుకునేటప్పటికి వాళ్ళకి ఉదాహరణకి sulphur drugs of group of sulphur drugs English మందులు ఉంటాయి. అంటే సల్ఫర్తో చేసిన మందులు ఏదైనా రియాక్షన్ చేసుకుంటే ఒక ట్యాబ్లెట్కి రియాక్షన్ వస్తుంది, రెండో ట్యాబ్లెట్ ప్రాణం మీదకి వస్తుంది. అంటే ఈ డ్రగ్స్ రియాక్షన్ కూడా వీళ్ళు ఈ రక్తం యాక్సెప్ట్ చేయదు, అంటే ఈ ట్యాబ్లెట్స్ని యాక్సెప్ట్ చేయదు. కాబట్టి అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క మెడిసిన్స్ని అవాయిడ్ చేసుకుని దానికి ఆల్టర్నేటివ్ పరిష్కారం చూసుకోవాలి. Next metal allergy. కొంతమంది ఈ సౌందర్య సాధనాలు, ఉదాహరణకి బంగారం, వెండి ఇలాంటి వస్తువులు వేసుకున్నా కొంతమందికి ఒంటి మీద బ్లాక్ కలర్ మచ్చ వస్తుంటుంది. ఇది కాకుండా గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇలాంటి ఐటమ్స్ కూడా వాళ్ళు ఒంటి మీద వేసుకున్నా, లేకపోతే ఉంగరాల రూపంలో వేళ్లకు పెట్టుకున్నా, ఏ విధంగా సరే వీళ్ళకి ఈ మెటల్ ఎలర్జీ అనేది ఏంటంటే వాళ్ళకి లోహం అనేది పడదు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఇది కూడా రక్తంలో వచ్చిన మార్పే, త్రిదోష సిద్ధాంతం ద్వారా వచ్చిన స్కిన్ ఎలర్జీలో ఒక భాగమే. Next weather allergy. కొంతమందికి కొన్ని రకాల ఏరియాస్లో, ఉదాహరణకి హైదరాబాద్లో ఉన్న ఒక వ్యక్తి రాజమండ్రి వచ్చాడు. ఇక్కడ నేను స్నానం చేస్తే నాకు వాతావరణం పట్టలేదు అంటాడు. ఏం చెప్పాలి అంటే అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి బాడీ అడ్జస్ట్ కాక ఈ నీటిలో, అంటే రాజమండ్రి నీటి ప్యూర్ వాటర్, దాంట్లో స్నానం చేస్తే దొరక వస్తుంది అక్కడ నా దగ్గరికి వస్తే నేను ఏం సమాధానం చెప్తాను? కాబట్టి ఆ వాతావరణ ఎలర్జీ అంటే అతనికి ఇక్కడ వాతావరణం ఈ నీరు పడలేదు కాబట్టి ఈ వాటర్ ఎలర్జీతో చాలామంది కాళ్ళు చేతులు బొబ్బలు వచ్చేయటం, చర్మం పాలిపోవటం, చర్మం లేస్ కింద ఊడిపోవటం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అది water allergy. Next cement allergy. కొంతమంది సిమెంట్ వర్క్ చేస్తుంటారు కదా, తాపీ మేస్త్రులు, కొంతమంది వర్కర్స్ ఉంటారు. ఈ సిమెంట్ ఎలర్జీ వాళ్ళు ముట్టుకునేటప్పటికి వీళ్ళకి పొక్కుల్లాగా, రకరకాల మచ్చల్లాగా, దద్దుర్లాగా, దురదల్లాగా వచ్చేసి ఆ సిమెంట్ ముట్టుకోలేరు వాళ్ళు. వాళ్ళు చాలా బాధపడుతుంటారు. వాళ్ళ జీవనోపాధి అదే. కానీ ఏమి చేయలేక, ఈ సిమెంట్ పని మానలేక, వాటితో బాధలు పడలేక వాళ్ళు అలాగ బ్రతుకుతుంటారు. ఇది కెమికల్ రూట్లకే వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే శీతపిత్తం. అంటే కొంతమందికి ఈ ఎలర్జీ ఎదర్లోదే శీతల గాలి, అంటే ఒక మనిషి చల్లటి గాలి తగిలేటప్పటికి ఒంటి మీద దద్దుర్లు, దురదలు, మచ్చలు, మంట ఇలాంటివి కూడుకున్న చర్మం మీద ర్యాషెస్ వస్తాయి. అంటే చల్లటి గాలి వాడికి పడదు. దీన్నే శీతపిత్త రోగము. అంటే పిత్తము శీతానికి, అంటే రక్తం శీతల వాతావరణానికి రియాక్ట్ అవుతుంది. అంటే నీకు చల్లటి గాలి పట్టలేదు, వెళ్ళి లోపల కూర్చో అని చెప్తుంది బాడీ. కాబట్టి ఆ పని మనం చెయ్యాలి. నెక్స్ట్ ఏంటంటే కూల్ ఎలర్జీ. ఈ చల్లటి వాతావరణంలో కూడా వీళ్ళకి పడదు. నెక్స్ట్ మెయిన్ మనకి ఏంటంటే ఈ డ్రగ్ ఎలర్జీలో చాలా వరకు డ్రగ్ ఎలర్జీస్లో కెమికల్ ఉంటుంది, మామూలు మందులు ఉంటాయి. కొన్ని రకాలు మనం రోజు ఉపయోగించే ఉదాహరణకు టూత్ పేస్ట్లు, సోప్స్, అగరబత్తి, సెంట్స్ ఇలాంటివి కూడా కొంతమందికి పడవు. ఎలర్జీలు 103 రకాలు, 34 రకాలు ఊపిరితిత్తులకు వస్తే 36 రకాలు చర్మానికి వస్తున్నాయి. మిగతావి ఫుడ్ ఎలర్జీలు, చర్మానికి వచ్చేమి డ్రగ్ ఎలర్జీస్. కాబట్టి ఎలర్జీల గురించి మందు ఎక్కువ కాలం వాడేవారికి కేవలం అప్పుడే ఉపశాంతి ఉంటుంది, తర్వాత తర్వాత ఏమీ ఉండదు. సో ఇవండి ఎలర్జీల గురించి. మీరు మీ అభిప్రాయం చెప్పండి.